హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి LEMON RICE అండి, అంటే నిమ్మకాయ పులిహోర. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ కూడా అండి ఇది. ఇది మనం నైట్ మిగిలిపోయిన రైస్తో కూడా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు వండుకొని చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనికోసం నేను ముందుగా ఒక రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి, కొంచెం పెద్ద సైజులో నిమ్మకాయలు, ఒక పది పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, ఇంకా కొంచెం కరివేపాకు అండి. ఇది వచ్చి నేను గ్లాసున్నర రైస్కి సరిపడేట్టుగా తీసుకున్నాను. ఇలా ఇప్పుడు ఒక గ్లాసున్నర రైస్ తీసుకొని దీన్ని ఒక రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా రైస్ని కడుక్కోవాలండి. ఈ విధంగా మొత్తం రైస్ని రెండు మూడు సార్లు కడుక్కొని దీంట్లోకి వాటర్ వేసుకొని మనం తీసుకున్న వన్ అండ్ హాఫ్ గ్లాస్కి త్రీ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని దీన్ని మనం దీన్ని నానబెట్టి ఉంచవలసిన అవసరం ఏం లేదండి. జస్ట్ కడిగిన వెంటనే ఒక ఐదు నిమిషాలు మనం పెట్టేస్తే స్టవ్ మీద సరిపోతుందండి. ఇలా ఒక మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నాను నేను తీసుకున్న గ్లాసున్నరకి. ఇలా కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోకి కొంచెం సాల్ట్ అండి, ఇలా కళ్ళుప్పు కొంచెం వేసాను. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని జస్ట్ ఒక రెండు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని పల్లీలు అండి, పల్లీలు అల్లాన్ని మనం ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఈ పచ్చిమిర్చిని పూర్తిగా సపరేట్ చేసుకుని రెండు బద్దల్లా చేసుకోవాలండి. ఇలా కరివేపాకు ఇంకా నిమ్మకాయ రసం తీసుకుని పెట్టుకున్నామండి. ఇప్పుడు మన రైస్ ఉడికిపోయిందండి. జస్ట్ టూ విజిల్స్ వేయించుకుంటే ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది, సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం చల్లార పెట్టుకోవాలండి. ఒక బౌల్లో వేసుకొని ఈ రైస్ అంతా కూడా ముందు చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు నేను ఆయిల్ వేసుకొని పల్లీల్ని బాగా ఫ్రై చేసుకున్నానండి. బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా రోస్ట్ చేసుకోవాలండి. వేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక స్పూను ఆవాలండి వేసి కొంచెం ఈ ఆవాలు కొంచెం బాగా రోస్ట్ అయ్యేలాగా రోస్ట్ చేసుకొని ఇందులోకి అల్లం ముక్కలు, ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు ఇదంతా వేసుకొని బాగా కొంచెం దగ్గరగా అయ్యేలాగా రోస్ట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను ఇలా శనగపప్పు రెండు స్పూన్లు తీసుకున్నానండి. ఈ రెండు స్పూన్లు శనగపప్పు, ఇంకా ఒక స్పూను మినప్పప్పు అండి. ఇది చాలా టేస్టీగా ఉంటాయండి ఇందులోకి పప్పులు. ఇలా వేసుకొని మొత్తం అంతా కూడా కొంచెం బాగా రోస్ట్ అయ్యేలాగా, ఈ పప్పులు మరీ మాడిపోకుండా కొంచెం దగ్గరగా ఇలా రోస్ట్ అయ్యేలాగా చేసుకోవాలండి. ఇది చాలా సింపుల్గా అయిపోయే టేస్టీ రెసిపీ అండి. ఇది బాగుంటుందండి. ఇది ఎప్పుడైనా తీసుకుంటే బాగుంటుంది. సో ఇందులోకి ఇలాగా నేను ఒక హాఫ్ స్పూను పసుపు అండి. ఈ పసుపు మనం ఇంట్లో ఆడించిన పసుపు అండి. ఇది చాలా బాగుంటుంది. మనం డైరెక్ట్ మిక్సీ కొట్టుకున్నది చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు కూడా చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. అది బయటదైతే మనకు అలా ఉండదండి. సో ఇలా ఇప్పుడు అయిన తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి మనం పల్లీలు వేసుకుందామండి. ఇప్పుడు పల్లీలు వేసుకొని వెంటనే మళ్ళీ ఇప్పుడు మనం తీసుకున్న లెమన్ జ్యూస్ కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఇంతేనండి. లెమన్ జ్యూస్ ఇందులోకి వేసేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది స్టవ్ బాగా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఇది LEMON RICE ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు జస్ట్ ఇలా ఇంక దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం ఇది లైట్గా కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అండి, మనకు రుచికి సరిపడట్టుగా కొంచెం సాల్ట్ వేసుకుందాము.
ఇలా సాల్ట్ వేసుకొని ఇదంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూన్ వరకు కొంచెం ఒక హాఫ్ స్పూన్ మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఇలా నేను చిన్న స్పూన్తో జస్ట్ కొంచెం వేసుకున్నానండి ఇంగువ. ఇలా వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం చల్లారి పెట్టి పెట్టుకున్న రైస్ అంతా కూడా ఇందులో మిక్స్ చేసుకోవడమేనండి. ఈ మిక్స్ చేయడమే మెయిన్ స్టెప్ అండి. ఇందులోకి బాగా మిక్స్ చేయాలి, మొత్తం అంతా కలిసేలాగా దగ్గర దగ్గర టూ టు త్రీ మినిట్స్ వరకు కూడా బాగా కలపాలండి దీన్ని మనం. ఇలా మిక్స్ చేసినప్పుడే ఈ పులిహోరకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇది నిమ్మకాయ పులిహోర. ఇంతేనండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇది ఇలా చేసుకున్నది మనం టూ డేస్ వరకు కూడా అసలు పాడవదండి, చాలా టేస్టీగా బాగుంటుంది. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.